వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన కొంచెపు వడ్డె వెంకటేష్లను ఘనంగా సన్మానించిన రియల్ ఎస్టేట్ బృందం. అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన కుంచపు వడ్డె వెంకటేష్లను నగరంలోని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల బృందం ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వడ్డెర్ల సంఘంలో కొన్ని సంవత్సరాలుగా సేవలందిస్తూ వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కావడం చాలా సంతోషదాయకమని, వడ్డెర్ల సంఘానికి ఇటువంటి మంచి నాయకుడు ఎన్నిక కావడం శుభపరిణామమని, మరిన్ని సేవల్ని ప్రజలకి అందజేయాలని తెలియజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు పుల్లారెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, రాజు గౌడ్, రామచంద్రారెడ్డి, ఎం శ్రీనివాసులు, ఆనంద్ ఎల్లప్ప, వడ్డె సుధాకర్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉండు అన్న. ఓకే.
మన వెంకటేష్ అన్న గారు జిల్లా వడ్డేరు సంఘం అధ్యక్షుడైన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అన్న నిరుపేదలకి సాయం చేస్తూ అంచెలంచెలుగా ఎదగాలని మేము కోరుకుంటున్నాము. రాజకీయంగా కూడా అన్న అంచెలంచెలుగా ఎదగాలని మా శుభాకాంక్షలు. రియల్ ఎస్టేట్ తరఫున శుభాకాంక్షలు.
ఈరోజు అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాగా వెంకటేష్ అన్న వడ్డేరు సంఘం అధ్యక్షుడు అయినందుకు మా శుభాకాంక్షలు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ తరఫున అందరూ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. రాబోయే కాలంలో అంచెలంచెలు ఎదుగుతూ ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉంటే అవి కూడా నామినేట్ పోస్టులు దక్కాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఎమ్మెల్యే సీటు కూడా దక్కాలని, వడ్డే వాళ్ళకి న్యాయం జరుగుతుంది టీడీపీలో అని చెప్పి కోరుకుంటున్నాము.
తరఫున పుల్లారెడ్డి మాట్లాడుతున్నాం. వడ్డే వెంకటేశ్వరకి జిల్లా అధ్యక్షుడైనందుకు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడైనందుకు శుభాకాంక్షలు చెప్తున్నాము. రాబోయే కాలంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని, బీదోళ్ళకి మంచి చెడ్డ చేయాలని అందరి వల్ల మేము కోరుకుంటున్నాము.